AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నీపై ప్రేమ పుట్టడానికి ఏళ్ల తరబడి పరిచయం కావాలా? నిన్ను మనసారా ఆరాధించడానికి గత జన్మలో నీతో బంధం ముడిపడి ఉండాలా? కలిసిన పరిచయం ఒక రోజైనా, కలిగిన పరవశం యుగాల నాటిది కాదా? కొన్ని క్షణాలు నువ్వు కురిపించిన మాటలు ప్రేమామృత జల్లులు, ప్రేమగా నా హృదయాన్ని తాకిన క్షణాలు చాలవా? నీవే నా ప్రాణం, నీవే నా ఊపిరి, నీవే నా సర్వస్వం అయిపోవడానికి. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందాను మరి? AmmaPremaFamily channel మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.